యేసుక్రీస్తు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మానవలోకాన్ని ప్రేమించి పరలోక రాజ్యమును విడిచిపెట్టి మనందరి కొరకు కన్యమరియా గర్భములోనికి ప్రవేశించి పరిశుద్ధాత్మ చేత ఆయన యూదా బెత్లెహేములో జన్మించి పశువుల పాకలో పరుండబెట్టబడ్డాడు. గొప్ప దేవుడు, సర్వాధికారి అయినటువంటి దేవుడు, ఆకాశములో మహాకాశములో పట్టజాలనంత గొప్ప దేవుడు ఆయన. ఆకాశము నా సింహాసనము, భూమిన పాదపీఠమని చెప్పిన దేవుడు పరలోక రాజ్యములో ఇరవై నలుగురు పెద్దలతో, నాలుగు జీవులతో, కోట్ల కొలది పరిచారకులతో, పరిశుద్ధులతో రేయింబగళ్ళు స్తుతులు అందుకోవలసినటువంటి, స్తుతులు అందుకోదగినటువంటి దేవాతి దేవుడు మనందరినీ ప్రేమించి మనందరి కొరకు తన్ను తాను రిక్తునిగా చేసుకొని, అంటే తన్ను తాను తగ్గించుకొని మానవ స్వరూపం, దానిలోను దాసుని స్వరూపాన్ని ధరించి ఈ లోకములోకి వచ్చాడు ఆయన.
పాదపీఠం.
ఏ స్వరూపము?
దాసుని.
దాసుని స్వరూపాన్ని. తన్ను తాను తగ్గించుకొనివాడు హెచ్చించబడును, తన్ను తానుగా హెచ్చించుకొనివాడు తగ్గించబడునని వ్రాయబడి ఉన్నది.
హల్లెలూయా.
ప్రభు తనకు తానుగా తగ్గించుకొని ఈ లోకములోకి వచ్చాడు. వచ్చిన ఆయన ఒక మాట చెప్పాడు, నన్ను నేనుగా తగ్గించుకొని ఈ లోకములోకి వచ్చి సువార్త ప్రకటించుచున్న నన్ను మీరు వెంబడింపగోరిన ఎడల మిమ్ముని మీరు ఉపేక్షించుకోండి ముందు. అంటే మిమ్ముని మీరు తగ్గించుకోవాలి. ఏం చేయాలి?
తగ్గించు.
మిమ్ముని మీరు తగ్గించుకోవాలి. మీ సిలువనెత్తుకోవాలి. సిలువ అంటే శ్రమ. శ్రమను సహించువారై ఉండాలి. ఉండి నన్ను వెంబడించమన్నాడు. దానికి ఒక ఉపమానం చెప్పాడు యేసయ్య. ఎవరైనా మిమ్మలను విందునకు పిలిచినప్పుడే ఆ విందుకు వెళ్ళండి. వెళ్ళినటువంటి మీరు అక్కడ ధనికులకు కొన్ని సింహాసనాలు, మధ్యతరగతి వారికి కొన్ని కుర్చీలు వేయబడి ఉంటాయి. నేను నిన్న హైదరాబాద్ వెళ్తే అట్టాగే వేసి ఉండే, కలిగిన వాళ్ళ కళ్ళ ముందు వేసి ఉన్నాయి, ఒక మాదిరి వాళ్ళ కళ్ళ వెనకాల వేసి ఉన్నాయి. అవి బారుగా నలుగురు నలుగురు కూర్చున్నాయి, సోఫా సెట్లు వేసారు ముందు. అవి అవి కూర్చుంటే ఇప్పుడు దానికి వెళ్ళిన కాడ మనమే ముఖ్య అతిథులం అనుకో, మనల్ని దాంట్లో కూర్చొనిస్తారు.
మనకంటే గొప్పవాళ్ళని, మనం గొప్పవాళ్ళమని కాదు, వాళ్ళ దృష్టిలో గొప్పవాళ్ళని పిలుచుకున్నారనుకో, ఆ కూర్చున్న వాళ్ళు ఏం చేస్తారో లేపుతారు. వాళ్ళు రాగానే వాళ్ళని లేపుతారు. లేపి మీరు వెనక కూర్చోండి, అధికారులు వస్తున్నారు, ముందు కూర్చుంటారు అంటారు. అట్లా ప్రభు చెప్పాడు. ఆయన జీవించిన కాలంలో ఆ మాట చెప్పాడు. ఒక విందుకు మిమ్మల్ని పిలిచినప్పుడు మీరు వెళ్ళండి, అక్కడ గొప్పవారికి సింహాసనాలు, తక్కువ వారికి సింహాసనాలు ఇవ్వబడతాయి. మీరు వెళ్ళగానే ఉన్నత స్థానంలో కూర్చోవద్దు. ఏ స్థానంలో?
ఉన్నత స్థానం.
ఉన్నత స్థానంలో మీరు కూర్చోవద్దు. మీరు వెళ్ళగానే వెనక్కి కూర్చోండి. ఒకవేళ ఆ విందుకు పిలువబడిన వారిలో మీరే ఉన్నతులు అని ఆ అధికారి మిమ్మల్ని పిలుచుకున్నాడు అనుకో, వెనక కూర్చున్న మిమ్మల్ని పిలుచుకొచ్చి ముందు కూర్చోబెట్టుకుంటాడు. లేదు, మీరు వెళ్ళగానే ముందు కూర్చున్నారనుకో, మీకంటే ఉన్నత స్థితి కలిగిన వాడిని పిలిస్తే ఏం చేస్తాడు? జనమందరూ ఎదుట మిమ్మల్ని లేపి వెనక్కి పంపుతాడు. అప్పుడు ప్రజలందరూ ఎదుట మీకు ఎలాగుంటుంది? అవమానకరంగా ఉంటుంది. కనుక మీరు అలాగ తగ్గించుకొనే ఉండాలి. ఎట్లుండాలి?
తగ్గించుకోండి.
మీరు అలాగ తగ్గించుకొనే ఉండాలి. నేను ఎంతగా తగ్గించుకొని ఈ లోకంలోకి వచ్చానో మీరు అంతగా తగ్గించుకోవాలి. తూర్పు దేశపు జ్ఞానులే తూర్పు దిక్కున నక్షత్రమును చూచి ఆ నక్షత్రమును వెంబడించి వారు బెత్లెహేములోకి వచ్చారు. యెరూషలేం పట్టణాన్ని దాటింది, భవనాలు దాటింది, రాజభవనాలు దాటింది, రాజవీధులు దాటింది, భవంతులు దాటింది, పట్టణాన్ని దాటింది ఆ నక్షత్రం. బెత్లెహేము గ్రామంలోకి వచ్చింది ఆ నక్షత్రం. ఆ బెత్లెహేము గ్రామంలో ఉన్న భవనాలన్నీ దాటి ఒక పాక మీదకి వచ్చి ఆగింది. ఎక్కడ?
పాకామని
ఒక పాక మీదకి వచ్చి ఆగింది. ఆ పాక మీద నక్షత్రం ఆగానే వారు ఒంటెలు దిగి ఆ పాకాలోకి ప్రవేశించారు. ముగ్గురు జ్ఞానులు ప్రవేశించేటప్పటికీ వారు ఊహించింది వేరు. రాజులకు రాజు కనుక సరిగుచ్చు ఈ గోడ కనుక్కొని కూర్చో ఇతరులు రాజులకు రాజు కనుక, ప్రభువులకు ప్రభువు కనుక, సర్వాధికారి అయినటువంటి దేవుడు కనుక ఆయన ఖచ్చితంగా యెరూషలేములో రాజభవనాల్లో అంతఃపురాల్లో పుట్టి పొట్టు పాన్పుల మీద బంగారు పొయ్యిల్లో పనుకోబెట్టబడి అక్కడ ఉంటాడనుకున్నారు.
ప్రభు.
కానీ వారు ఊహించింది వేరు, అక్కడ జరిగింది వేరు కనుక ఆ పశువుల పాకాను చూచి, ఆ పశువుల తొట్టెను చూచి, ఆ తుక్కు మీద ఆ గుడ్డేసి ప్రభువును కొనుక్కోబెట్టడం చూచినటువంటి జ్ఞానులంట ఆశ్చర్యపోయి, ప్రవక్తలందరి చేత కొనియాడబడిన దేవుడవు నీవేనయ్యా. పరమండలముందు ఇరవై నలుగురు పెద్దలతో నాలుగు జీవులతో కోట్ల కొలది పరిశుద్ధుడు, పరిశుద్ధం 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 హల్లెలూయా. అలాగ నిత్యము ఇరవై నలుగురు పెద్దలతో, నాలుగు జీవంతో, కోట్ల కొద్ది పరిచారకులతో స్తుతులు అందుకొనుచున్న దేవుడవు నీవేనా అయ్యా? ప్రవక్తలందరి చేత కొనియాడబడిన దేవుడవు నీవేనా? ప్రవక్తలందరూ ప్రవచించగా పుట్టినటువంటి లోకరక్షకుడవు నీవేనా ప్రభో? ఇంతగా నిన్ను నీవు తగ్గించుకొని ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠమని చెప్పిన గొప్ప దేవుడవు రిక్తునుగా పసిబాలుడుగా ఈ లోకములోకి వచ్చితివయ్యా అని చెప్పి ఆయనను చూచినటువంటి ఆ ముగ్గురు జ్ఞానులు ఆయనకి సాగిలపడి నమస్కారము చేసి తీరంట. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగే ఈ లోకములోకి వచ్చిన యేసయ్య మూడున్నర సంవత్సరాలు సువార్తను కాలినడకన ప్రకటించుచు ఆయన బేతనియా గ్రామంలోకి వచ్చాడంట. ఎక్కడికి వచ్చాడు?
బేతనియ.
బేతనియా గ్రామంలోకి వచ్చాడు. యేసయ్య బేతనియా గ్రామంలోకి వస్తే మార్తాను ఒక స్త్రీ అంట పరిగెత్తుకొని వచ్చిందంట ప్రభునొద్దకు. ఎవరామె?
మార్త.
మార్త పరిగెత్తుకొని వచ్చి, ప్రభువా మా ఇంటికి రమ్మని పిలిచింది. రావయ్యా యేసయ్యా మా ఇంటికి.
రావయ్యా యేసయ్యా మా ఇంటికి, నీ రాకకైకే వేచియుంటిమి. హల్లెలూయా. యేసయ్య బేతనీ గ్రామంలోకి వస్తే మార్త పరిగెత్తుకొని వచ్చి, ప్రభువా మా ఇంటికి రమ్మని, మీరు నన్ను పిలుచుకున్నట్టుగా మా ఇంటికి రాయ్యా. అంతమంది జనసమూహంలో ప్రభు వస్తే ఆమె ఏమాత్రము బిడియపడకుండా అయ్యా మా ఇంటికి రావా అని అడిగింది యేసయ్య. బైబిల్ చరిత్ర ప్రకారము వారికి తల్లి లేదు, తండ్రి కూడా లేడంట. తండ్రి ఉన్నాడు కానీ అతడు కుష్టి వ్యాధి కలిగిన వాడై ఊరు వెలుపల ఉన్నాడు, వారి దగ్గర లేదు. మార్త, వారి చెల్లెలైన మరియ, వారికి తమ్ముడైన లాజరు, ఆ ముగ్గురే ఉంటారు ఆ ఇంట్లో, ఆ తల్లి బిడ్డలు. ఆమె పరిగెత్తుకొని వచ్చి మా ఇంటికి రమ్మని పిలిచింది. ఎప్పుడైతే ఆమె ఎంతో ప్రేమతో ప్రభువుని ఆహ్వానించిందో ఆయన తడువు చేయకుండా మార్తెంట అడుగు పెట్టాడంట.
హల్లెలూయా.
ఆ బంగారు పాదము ప్రకటన గ్రంథములో ఉంది. మేలిమి బంగారు స్థలమందు నిలిపిన చలువరాతిని బోలిన బలమైన పాదాలు కలిగిన వాడంట.
పాదాలు.
ఆ బంగారు పాదము ఆ దినమందున ఆమె ఎంట పెట్టాడు ఆయన. ఎప్పుడైతే ప్రభు లోపలికి వచ్చాడో, ఇప్పుడు మేము రాంగానే దుర్గ గారు అయ్యా అయ్యా టిఫిన్ చేద్దురు అంది. ఆమె కూడా ప్రభువుని పిలుచుకొచ్చి ప్రభువుని అలాగ కూర్చోబెట్టి ఆమె ఎంత ప్రేమించిందంటే, ఎప్పుడు తిన్నాడో, ఎక్కడ తిన్నాడో, ఎవరన్నా ఆయనకి ఎంత రొట్టె అన్నా పెట్టారో చెప్పాలమ్మా. ఆయనకి ఇల్లు లేదు, పద్మ మాట్లాడవే, ఆయనకి ఏసైకి ఇల్లు లేదు, వాకిల్లు లేదు, అలాగే ఊరూరు తిరుగుతున్నాడు కదా. ఒక ఆయన అడిగాడు, అయ్యా నేను రహస్యంగా వచ్చి నిన్ను కలవాలనుకుంటున్నా, నువ్వు ఎక్కడున్నావో నువ్వు ఎక్కడుంటున్నావో నాకు చెప్పమంటే ప్రభు అన్నాడు, నక్కలకు బొరియలున్నవి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నవి, కానీ మనిషి కుమారుడు తలవాల్చడానికి భూమి మీద స్థలమే లేదన్నాడు. నేను ఉండడానికి నాకు ఇల్లే లేదయ్యా, నేను ఎక్కడుండానని చెప్పేదన్నాడు. ఈమె కూడా అదే ఆలోచించింది, ఎక్కడ తిన్నాడో ఏమి తిన్నాడో, ఎవరన్నా ఏమోనంత రొట్టె అన్నా ఆయనకు పెట్టారో పెట్టలేదు. నేను రాయ్యా అని అడగగానే ఏమాత్రం ఆలోచించకుండా నా ఇంట్లోకి వచ్చా. వచ్చిన ఆయనకే అంత అప్పమన్నా రొట్టెన్నా కాల్చి పెడదామని ఆహ్వానించుకున్న మార్తే ప్రభువుని అలాగ కూర్చోబెట్టి గబగబా వంటగదిలోకి వెళ్ళి అప్పములు కాలుతుందంట ఏసైకి పెట్టడానికి. ఏమి ఆడో ఉందంట మరియా, ఆమె చెల్లెలో. ఆమెకు చెప్పారు, మరియా మీ ఇంట్లోకి ఏసై వచ్చాడే అని. అక్కడి నుంచి ఆమె పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వచ్చేటప్పటికి లోకరక్షకుడే ఆమె ఎంట కూర్చొని ఉన్నాడు.
హల్లెలూయా. ఏడు మండలాలకు పైనున్న దేవాది దేవుడే దిగి యాకోబు కన్నుల ఎదుట కనబడినటువంటి ఆ మహానిచ్యనే ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయనే మరియమ్మ ఇంట అడుగు పెట్టి కూర్చున్న యేసును చూచి ఆనందపడిపోయి పరిగెత్తుకుంటూ ఆయన పాదాల దగ్గర కూర్చున్నట్ట. ఎవరు ఆమె? మరియమ్మ. మార్తమ్మేమో వంట చేస్తుంది. ఈ వంట చేస్తున్న మార్తమ్మే ఈ మరి ఎక్కడికి పోయిందో, ఇంటి పట్టునే ఉండదు. ఏసైని పిలిచి కూర్చోబెట్టుకున్నాను కదా, ఆయనకి అంత రొట్టె అన్నా కాల్చి పెడదామనుకుంటే పని అందుకోవడానికి చేతిలో మనిషి లేకుండా పోయింది, ఎక్కడికి పోయిందని చెప్పి వంటగదిలో నుంచి బయటకు వచ్చింది. వచ్చినాక ఏమి ఆడ కూర్చొని ఉంది? ఏసై పాదాల దగ్గర కూర్చొని.
యేసయ్య పాద పాదాల దగ్గర
ఏసైని అంటుంది, అయ్యా ఆ మరియను కత్తి తోడు పంపరాదా, నాలుగు అప్పములు కాల్చి నీకు పెడదామనుకున్నానంటే ప్రభు అన్నాడు, మార్తా నువ్వు విస్తారమైన పని పెట్టుకున్నావు, నన్ను పిలిచావు కానీ నా మాట వినటానికి లేకుండా నువ్వు వంటగదిలోకి వెళ్ళిపోయావు, మరి యొక్క నేను చక్కగా దేవుని వాక్యాన్ని బోధించా అని ఏమేమో చేర్చుకుందే, ఆమెమో దేవుని మాటను వింది.
కూర్చో.
వారు యేసయ్య మూడున్నర సంవత్సరాలు భూలోకంలో జీవించిన కాలంలో ఒక మంచి పేరు పొందారు. యేసయ్య ప్రేమించినటువంటి కుటుంబం అంటది. చెప్పండి అమ్మ దుర్గా, యేసు ప్రేమించిన కుటుంబం.
యేసయ్య
అర్థమై మనం ప్రేమిస్తాం, ప్రేమించటం మన చేతనగును, కానీ ప్రేమను పొందటం మాత్రం సామాన్యం కాదు. విన్నారా వరుస? మనం ప్రేమిస్తాం కానీ మనం ప్రేమించబడటం సామాన్యం కాదు. అది ధనమిచ్చి ప్రేమను పొందలేము, వెండి బంగారాలు ఇచ్చి ప్రేమను పొందలేము, ధనధాన్య రాసులు ఇచ్చి ప్రేమను పొందలేము. ప్రేమ ప్రేమగానే పొందగలగాలి. అర్థమైందా? భూలోకములో యేసయ్య మూడున్నర సంవత్సరాలు జీవించిన కాలంలో యేసుని ఎంతోమంది ప్రేమించారు, కానీ యేసు ప్రేమించింది మాత్రం మరియ మార్తల కుటుంబాన్ని.
హల్లెలూయా.
వారెంత ధన్యులో! ఎవరు ప్రేమను పొందారో? యేసయ్య ప్రేమను పొందారు. అందుకని వారి తమ్ముడైన లాజరు చనిపోతే కబురు పంపితే నాలుగు దినాలు గడిచాక వచ్చాడు యేసయ్య. యేసయ్య వస్తున్నాడన్న వార్త మార్తయ్యని యేసయ్యకి ఎదురు పరిగెత్తింది. జనంలో గుండా పరిగెత్తి యేసయ్యకు నమస్కారం చేసి, అయ్యా నా తమ్ముడికి జబ్బు చేసి మంచంలో ఉన్నప్పుడే నేను నీ కబురు పంపా, నువ్వు ఎక్కడుండా వచ్చి నా తమ్ముడికి ప్రార్థన చేస్తావని, నా తమ్ముడు జబ్బు నుండి లెగుస్తాడని ఆశపడి కబురు పంపి నా కబురు నీకు అందలేదా?
నా కబురు నీకు అందలేదా? నువ్వు రాలేదయ్యా. నా తమ్ముడు ఏమైపోయాడు? చచ్చిపోయాడు. చచ్చిపోయి సమాధి చేయబడ్డాడు. నాలుగు దినాలు గడిచిపోయింది. ఎందుకని మమ్మల్ని ఇట్లా వదిలిపెట్టావు అని మార్తా ప్రభువును చూచి ఏడుస్తూ ఈ మాటలన్నీ అడుగుతుంటే ప్రభు అన్నాడు, మార్తా, నీ తమ్ముడైన లాజరే చనిపోలా. హల్లెలూయా చెప్పు.
హల్లెలూయా.
ఏమవలా? నీ తమ్ముడైన లాజరు చనిపోలా, నిద్రపోతున్నాడు.
చనిపోవాలి.
నేను లేపటానికే వచ్చాను అన్నాడు.
హల్లెలూయా.
ఏం చేస్తున్నాడట? నిద్రపోతున్నాడు, లేపటానికి వచ్చా పద అన్నాడు. వద్దయ్యా వద్దు, నాలుగు దినాలు గడిచిందంది. మార్తా, నువ్వు నమ్మితే నా మహిమను కన్నులారా చూస్తావు.
కన్నులారా.
హల్లెలూయా చెప్పు.
హల్లెలూయా.
ఏం చేయగలిగితే? నమ్మదగిన వాడే
నలుదిశలా నెమ్మది కలుగజేయువాడే.
హల్లెలూయా. నువ్వు నమ్మితే నా మహిమను కన్నులారా చూస్తావని ఆ సమాధి దగ్గరికి వెళ్ళి లాజరు అని కేకేశాడు. హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
ఏమని కేకేశాడు?
లాజరు.
లాజరు. ఆ కేకకే చచ్చిపోయిన లాజరు అంట బ్రతికి మాట్లాడుకుంటా బయటకు వచ్చాడంట.
హల్లెలూయా.
ఇప్పుడు వాళ్ళకి ఆనందం ఎట్లా ఉంటుందో చెప్పండి. ఇక ఆ ఇద్దరు అక్కాయిలకి, మరియా మార్తకి తమ్ముడంట. ఆ ఇద్దరు అక్కాయిలకి తమ్ముడు బతికి మళ్ళీ వాళ్ళ దగ్గరికి వచ్చి అక్కాని పలకరిస్తే వారి ఆనందానికి అంతు లేదు.
హల్లెలూయా.
మార్తా, నీ తమ్ముడికి స్నానం చేయించి భోజనం పెట్టండి అన్నాడు.
హల్లెలూయా.
ఎంత మేలమ్మా, ఎంత సంతోషం దేవుడు వారికి కలగజేశాడు. దేవుడిని వారు పిలుచుకున్నందున మరొక ఆయన గనురాలు కూడా ఎలీషాను చేర్చుకుంది. తన ఇంట చేర్చుకొని మిద్దె మీద ఒక గది కట్టింది, చక్కగా బల్లేపిచ్చింది. ఆయన ప్రార్థన చేయటానికి వచ్చాడు. ప్రార్థన చేయటానికి వస్తే, అయ్యా నువ్వు తర్వాత చేద్దావు ప్రార్థన, కొద్దిసేపు విశ్రాంతి తీసుకోమంది. మేడ మీద గది కట్టి ఆ గదిలోకి వెళ్ళి అలసిపోయి అట్టా పడుకున్నాడు.
పడుకుంటే అలసిపోయి పడుకొని లేచాడు. లేచి తన శిష్యుడను పిలిచి, అబ్బాయి ఏదో వస్తున్నా, ఆ ప్రార్థన చేయించుకుంటుంది కనుక చేసి వెళ్తున్నా, మన కొరకు గది కట్టింది, ఇన్ని ఏర్పాట్లు మన కొరకు చేసింది, ఆమెకేం అవసరమో అడగమని అనేటప్పటికి ఆ శిష్యుడు అన్నాడు, అయ్యా ఈ పట్టణంలోనే ఆమె గొప్ప భాగ్యవంతురాలు, ఈ పట్టణంలోనే భాగ్యవంతురాలు, ఉన్నత స్థితి కలిగిన ఆమె. కాకపోతే ఆమెకేం లేదు, సంతానం లేదు. ఏమి లేదు, సంతానం.
సంతానం.
అలాగే ఆమెను పిలువు పైకి అన్నాడు. ఆ శిష్యుడు గబగబా కిందకెళ్ళి, అమ్మా నిన్న అయ్యగారే మిద్దె మీదకి రమ్మంటున్నాడు దైవజనుడు అనగానే ఆ తల్లి గబగబా పైకి వచ్చి ఆమెను చూశాడు. అమ్మా వెళుతున్నా, హల్లెలూయా చెప్పు.
హల్లెలూయా.
అక్కడ చాలా మాటలు ఆమెతో ఏం మాట్లాడలేదు, ఒక్క మాటే చెప్పాడు, అమ్మా వెళుతున్నా, మళ్ళా సంవత్సరానికి వస్తా. ఎప్పటికంట?
సంవత్సరం.
సంవత్సరానికి వస్తా. నేను సంవత్సరానికి మరలా నీ వాకిట తలకొచ్చేటప్పటికే నీ ఒడిలో చక్కని కుమారుడుండును గాక అన్నాడు. అంత ఆస్తి కలిగి ఉండి బైబిల్ ప్రకారం ఆమె భర్త అంట ముసలివాడంట. మరి ఆమెకు అతను రెండో భర్త, ఆయనకి రెండో భార్యనో ఏమై ఉన్నదో కానీ ముసలి భర్త, బిడ్డను కనే అవకాశం ఆయనకి లేదు. కానీ దేవుడు ఎలీషా నోట ప్రవచించినటువంటి వాక్కును నెరవేర్చడానికి ఆ వృద్ధాప్యంలో ఆ భర్తకు యవన కాలపు బలమునిచ్చి ఆ భర్త ద్వారా భార్యకు ఒక బిడ్డను ప్రసాదించాడు.
హల్లెలూయా.
మరలా సంవత్సరం వచ్చేటప్పటికి ఆమెకు చక్కని కొడుకు పుట్టాడన్నమాట.
హల్లెలూయా.
ఆమె ఘన సంపన్నతకు వారసుడిని కనగలిగింది ఆ తల్లి. ఎవరి ఆశీర్వాదం చేత? దేవుని ఆశీర్వాదం చేత.
ఆశీర్వాదం.
అందుకు దైవజనులను చేర్చుకోవాలి. చేర్చుకుంటే ఆశీర్వదించగలిగిన దేవుడు, మన స్థితిగతులను మార్చగలిగిన దేవుడు, మనలను ఆశీర్వదించగలిగిన దేవుడు.
దేవుడు. దేవుడు.
దేవుడు తన మాటలు దీవించునుగాక.